బంగారాన్ని తాకట్టు పెట్టి ఇంట్లో అవసరాలకి, ఆరోగ్య పరిస్థితులకి చాలా మంది అప్పులు, లోన్స్ తీసుకుంటూ ఉన్నారు. బంగారం ఇంట్లో ఉంటే ఏమొస్తుంది, బ్యాంక్లో పెడితే ఇంట్లో ఎమర్జెన్సీకి పనికొస్తుందని పెట్టడమైతే ఈజీగా పెడుతున్నారు. కానీ తీసుకున్న అప్పులకి, లోన్స్కి వడ్డీలు కట్టడానికి మాత్రం కుదరక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్నిసార్లు అయితే ఇంట్రెస్ట్ కట్టడానికి మనీ లేకపోవడంతో రెన్యువల్ చేసుకోవాల్సిన బంగారాన్ని వేలంపాటలో వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా నష్టపోవాల్సి వస్తుంది. అలా నష్టపోకుండా వడ్డీలు కట్టే అవసరము, ఇబ్బంది పడకుండా ఉండాలంటే శర్మ గోల్డ్ కంపెనీ లాంటి వాళ్ళకి కాల్ చేస్తే చాలు. ఒకే ఒక్క పూటలో మీ తాకట్టు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధర ఎంతుంటే అంతకే కొనుగోలు చేస్తారు. మిగిలిన మనీని క్యాష్ రూపంలో మీకు ఇచ్చేస్తారు. ఇప్పుడు బంగారం రేట్ కూడా బాగా పెరిగింది కాబట్టి మీ అప్పులు, అవసరాలు అన్నీ పోను లాభాలు కూడా అందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా శర్మ గోల్డ్ కంపెనీ వారి నంబర్కి కాల్ చేయండి. శర్మ గోల్డ్ కంపెనీ, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.